Welcome to MANATV. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు ఎమ్మెల్యే చెన్నేకేశావా రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. జగన్ ప్రభుత్వంపై బురద చల్లేందుకే పని కట్టుకుని కొంతమంది ఎల్లో మీడియాలో తప్పుడు కథనాలు రాస్తున్నారని పేర్కొన్నారు. ఓ పచ్చ మీడియాలో విద్యార్థులకు ట్యాబ్లు ఇవ్వడం వల్ల చెడిపోతున్నారని తప్పుగా రాస్తున్నారు. ఆ ట్యాబ్లు వల్ల ఫోన్ వీడియోలు చూస్తున్నారని ఎల్లో మీడియా ఆరోపిస్తున్నారు. కానీ ప్రస్తుత టెక్నాలజీ కాలంలో పిల్లలే కాకుండా ఎంపీ ఎమ్మెల్యేలు కూడా ఫోన్ వీడియోలు చూస్తున్నారన్నారు. ఎవరో ఒకరు చేసిన తప్పుకు ఇలా అందరికీ ట్యాబ్లు, ల్యాప్టాప్లు ఇవ్వకూడదని చెప్పడం దుర్మార్గమన్నారు. కార్పొరేట్ స్కూలుకు దీటుగా పోటీ పడేందుకు జగన్ ప్రభుత్వం ఎంతో కృషి చేస్తోందన్నారు. రాష్ట్రంలో కేవలం చంద్రబాబు మనవడు పవన్ కళ్యాణ్ కొడుకులు మాత్రమే పెద్ద చదువులు చదువుకోవాలనుకోవడం దుర్మార్గపు చర్య అని ఎమ్మెల్యే ఎర్రకోట చెన్నకేశవరెడ్డి పేర్కొన్నారు.
రామోజీరావు గారి పత్రిక. ఆ పత్రికలో నిన్నటి దినము హై స్కూల్ పిల్లలకి ట్యాబ్లు ఇవ్వడం వల్ల ఆ పిల్లలందరూ చెడిపోతారు, వాళ్ళంతా కూడా ఫోర్న్ బొమ్మలు చూస్తూ ఉంటారు, అదేవిధంగా గేమ్స్ ఆడుతున్నారు, ఈ విధంగా అంతా చెడ్డ నడతల్లో ఉన్నారు అని ఒక న్యూస్ ఐటము పెద్ద ఎత్తున పబ్లిష్ చేయడం జరిగింది. ఈ విధంగా ఫోర్న్ బొమ్మలు చూసే వాళ్ళు ఒక SC, ST, BC high school చదివే పిల్లలే కాదు, కొంతమంది ఎమ్మెల్యేలు కూడా చూస్తూ ఉంటారు. ఇంకా పెద్ద పెద్ద కుటుంబాల్లో ఉండి హైదరాబాదు లేదా ఇంకా పెద్ద పట్టణాల్లో చదివే పిల్లలు కూడా హై స్కూల్ పిల్లలు చూస్తూ ఉంటారు. వాళ్ళకందరికీ లేని అభ్యంతరము ఎమ్మిగనూరు ఆంధ్రప్రదేశ్లో ఏదో ఒకటి రెండు ఎగ్జాంపుల్స్ ఇచ్చి మొత్తం రాష్ట్రమంతా చెడిపోతుంది కాబట్టి ఆ పిల్లలు మొత్తానికి ల్యాప్టాప్లు కానీ లేదా కంప్యూటర్లు కానీ ఏవి ఇవ్వకూడదు అని చెప్పడం చాలా దుర్మార్గమైన చర్య, అనాగరికమైన చర్య. ఇవాళ నాగరిక లోకంలో బతుకుతూ ఉన్నాం. లేటెస్ట్ టెక్నాలజీ కూడా అందరికీ అంతా ఉంది. ఏ సమాజంలో కానీ లేదా ఏ హై స్కూల్లో కానీ లేదా ఏ కాలేజీల్లో కానీ ఎవరో కొంతమంది ఈ విధంగా చేస్తున్నారని చెప్పి మొత్తం సమాజమే ఈ విధంగా ఉంది అని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ పిల్లల కోసము వాళ్ళు కూడా పెద్ద పెద్ద కార్పొరేట్ సంస్థలతో పోటీపడి ఆంధ్ర రాష్ట్రంలోనే కాక దేశంలో కానీ విదేశాల్లో కానీ ఉద్యోగాలు సంపాదించుకోవాలని ఇంగ్లీష్ మీడియం పెట్టి వాళ్ళకందరికీ ల్యాప్టాప్లు, అదేవిధంగా వాళ్ళకి కావాల్సిన ఫర్నిచరు, వాళ్ళకి కావాల్సిన గుడ్డలు, వాళ్ళకి మధ్యాహ్న భోజనము, మంచి అకామిడేషన్, కొత్తగా అదనపు గదులు కట్టించి ఈ విధంగా ఎడ్యుకేషన్ కోసం పాటుపడుతున్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని బదనాం చేయాలా, పబ్లిక్లో ఆయన సులకన చేయాలా అని రాస్తున్నారు. ఇది చాలా దుర్మార్గమైన వ్యవహారము. అంతేకాకుండా చెడిపోయే వాళ్ళు ఎక్కడున్నా చెడిపోతారు. నీతిగా బతికి బాగా చదువుకొని పైకి వచ్చిన వాళ్ళకు వేలాది మంది ఇవాళ ఎస్టీ, ఎస్సీ, బీసీ మైనార్టీలో ఉన్నారు. కాబట్టి సమాజంలో ఏదో ఒకటి జరుగుతూ ఉందని చెప్పేసి మొత్తం సమాజమే తుడిచిపెట్టాలా, సమాజానికే లేటెస్ట్ టెక్నాలజీ అందకూడదు, ఎటువంటి పరిస్థితుల్లో వాళ్ళు ఇంగ్లీష్ మీడియం చదువుకోకూడదు. అదే రామోజీరావు మనవళ్ళు చదవాలా, పవన్ కళ్యాణ్ యొక్క పిల్లలు చదవాలా, లేదా చంద్రబాబు మనవడు దేవాంశ పెద్ద పెద్ద కార్పొరేట్ స్కూల్లో చదవాలా, వాళ్ళు మటుకే ఇంగ్లీష్ మీడియం చదవాలా, వాళ్ళు మట్టుకే ల్యాప్టాప్లు చూడాలా అనే ఆలోచన చాలా దుర్మార్గమైన చర్య. అంతేకాకుండా ఎస్టీ, ఎస్సీ, బీసీ మైనార్టీలందరూ కూడా ఈ హయ్యర్ సొసైటీకి బానిసలుగా, వారికి పనివాళ్ళుగా తయారు చేయాలనేటువంటి ఆలోచన ఉంది తప్ప ఇది వేరే రకమైనటువంటి ఇది కాదు. ఇది పెత్తందారుల యొక్క కుట్ర. ఈ పెత్తందారులు ఎల్లప్పుడూ కూడా ఈ ప్రజల్ని అణగదొక్కి వారు పైకి రాకూడదు అనేటువంటి పురాతనమైనటువంటి సిద్ధాంతం కలిగినటువంటి వ్యక్తులు ఈ రామోజీరావు కానీ చంద్రబాబు కానీ. కాబట్టి ఇటువంటి చర్యలు మానుకుంటే మంచిది సమాజానికి.